దాసి, మోటార్ ఎత్తుకున్నారు.
స్వామి, ఇక నేను పోయి వచ్చేదను స్వామి. మేము చూచు భాగ్యము నాకు ఇక లేదు. నేడు మరొక దురంతమైన వియోగము సంభవించదు, వియోగము సంభవించను. మిమ్ము బాసిపోవుదనా వెడలిపోవా సెలవిమ్మా. నింబు పాసిపోవుదనా వెడలిపోవ సెలవిమ్మా. నింబు పాసిపోవుదనా వెడలిపోవ సెలవిమ్మా. జాలి మాలి ఆ విధాత, జాలి మాలి ఆ విధాత, జంట బాపు చుండే మనల. జాలి మాలి ఆ విధాత, జంట బాపు చుండే మనల. నింబు పాసి పోవుదనా వెడలిపోవ సెలవిమ్మా. ఆశలని తీరిపోయే నేటితో నా జీవితము. నాకు దిక్కెవరు, ఇక నాకు దిక్కెవరు స్వామి?
స్వామి,
నేను ఎందులకు బ్రతకవలయను స్వామి, ఎందులకు బ్రతకవలయను? ఆశలని తీరిపోయే నేటితో నా జీవితము. కన్నీటి ధారగా సాగిన కడకు బాధలే మిగలనా.
నాకు తెలియదు స్వామి.
నాదు జీవితమిల్తేనా, నాదు జీవితమిల్తేనా, మదిని మౌము మరువకుమా, నాదు జీవితమిల్తేనా, మదిని మౌము మరువకుమా, నిమ్ము బాధిపు కాంచగలదో లేదు,
అయ్యయ్యో, ఏమయ్యా?
కాంచగలదో లేదో, కనులారదేదు మోము, కాంచగలదో లేదో, కనులారదేదు మోము, కాతును మేము తుదిసారి.
మౌము మరువకుమా, కాతును మేము తుది సారే, మదిని మౌము మరువకుమా, నింబు బాసి పోవుదనా వెడలిపోవ ఆ విధాత జాలి మాని, ఆ విధాత చెడ్డ బాపుతుండే మనల జాలి మాని, ఆ విధాత బాపుతుండే మనల నింపు బాసిపోవు బాసిపోవుదునే, నింపు బాసిపోవుదునే.
నా పేరు కె మంగాదేవి. మాది పార్వతీపురం దగ్గర బాలగొడవ అనే గ్రామం మాది. ఇలాంటి పౌరాణిక నాటకాలు ఇప్పుడు పూర్వం నుంచి వస్తున్న నాటకాలు ఇవన్నీ కూడా పిల్లలకి తెలియాలంటే వాళ్ళు కూడా చూడాలి. ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క గ్రామదేవత పండగలకి ఇలాంటి పౌరాణిక నాటకాలు పెడితే ఆ ఊరు బాగుంటుంది, అక్కడున్న ప్రజలు బాగుంటారు, అందరూ బాగుంటారు, ప్రజలందరికీ కూడా మంచి జరుగుతుంది. అలాగే ఇంత మంచి గొప్ప అవకాశాన్ని కల్పిస్తూ మేము ఇంత బాగా నాటకాలు ఆడుతున్నాము ప్రతి ఒక్క ఊరు ప్రతి ఒక్క పల్లె అంటే ఇంత మాకు గొప్ప అవకాశాన్ని కల్పిస్తున్నారు. ప్రతి ఒక్క ఊరులో మేము ప్రోగ్రామ్స్ ఇస్తున్నాము అంటే అది ఒక్క మా తమ్ముడు భాస్కర్ వల్ల, మా కెమెరామెన్ రాజు వల్లే. APKSS YouTube channel వాళ్ళు చూడని వాళ్ళు అంటే లేరు. అందులో చూసి ప్రతి ఒక్కరు కూడా అమ్మ మేము యూట్యూబ్లో చూసాము, యూట్యూబ్లో చూసాము అని అంటున్నారు. మేము కళాకారులం అందరం కూడా కళాకారుల్ని ఎక్కడికో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళినటువంటి APKSS channel వారికి, మా తమ్ముడు భాస్కర్కి, రాజు గారికి, అందరికీ కూడా వాళ్ళిరువురికి కూడా వాళ్ళు ఎప్పుడు ఇద్దరు బాగుండాలి. మాలాంటి కళాకారులు అందరినీ ప్రోత్సహించాలి, మాలాంటి కళాకారులందరికీ కూడా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళాలి. అలాంటి వాళ్ళు ఉంటేనే మాలాంటి కళాకారులకి ఒక బ్రతుకుంటుంది, ఒక మంచి ఇలాంటి పౌరాణిక నాటకాలు ప్రదర్శించే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా ప్రజలకు తెలియజేసే వాళ్ళు కూడా ఉండాలి కదా, ఇలాంటి వాళ్ళు ఉన్నారని తెలియజేసే వాళ్ళు కూడా ఉండాలి. కాబట్టి మీరు APKSS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క కళాకారులు అన్ని రంగాలకు సంబంధించి కూడా ఆ యూట్యూబ్లో వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అన్ని వీక్షించి మమ్మల్ని కళాకారులను అందరినీ ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.